సుమాంజలి. ఈరోజు వేమన పద్యం ద్వారా చక్కని సందేశాన్ని ఇవ్వబోతున్నాను. ఈ శరీరము, ప్రాణము, ధనము అనేవి స్వాస్థ్యము కాదు, ఇవి సహజసిద్ధముగా లభించేవే అనేటువంటి సత్యాన్ని గ్రహించాలని ఈ పద్యం ద్వారా మీకు ఆలపించబోతున్నాను. తనువెవరి సొమ్మని తనదని పోషింప, ద్రవ్యమెవరి సొమ్మని దాచుకొనంగా, ప్రాణమెవరి సొమ్మని పారిపోవగ నిల్ప, విశ్వదాభిరామ వినురవేమా. భావం: ఈ శరీరం అనేది ఎవరి సొత్తు కాదు, అయినప్పటికీ ఇది తనదని భావించి పోషించడం ఎందుకు? ఈ ధనము కూడా ఎవరిది కాదు, అయినప్పటికీ దానిని దాచుకోవాలని ఎందుకు అనుకుంటారు? ప్రాణమనేది ఎవరి సొత్తు కాదు, అది పోకుండా ఎవరు స్వాస్థముగా నిలపలేరు. ప్రపంచానికి ఇష్టమైన వాడా ఓ వేమన వినవయ్యా ఈ నీతి అని వేమన తనని తాను సంబోధించుకుంటూ ఉన్నాడు. కాబట్టి శరీరము, ధనము, ప్రాణము అనేవి ఏవి స్వాస్థమైనవి కావు. ఇవన్నీ ప్రకృతి సిద్ధముగా సహజసిద్ధముగా లభించినవే, తాత్కాలికమైనవే అనేటువంటి సత్యాన్ని గ్రహించాలని వేమన ఈ పద్యం ద్వారా మనకి తెలియజేయడం జరిగింది. ధన్యవాదములు.